Hello friends, ముందుగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వావ్, పన్నీర్ వెజ్ పిజ్జా చాలా అంటే చాలా బాగుంది. అందరూ Domino's Pizza Hut లో తింటారు కదా, బట్ రోడ్ సైడ్ పిజ్జా కూడా చాలా బాగుంటుంది. ఈ కాస్ట్ వచ్చి వన్ సిక్స్టీ రూపీస్ అనమాట. సిక్స్ పీసెస్ ఉంటాయి. ఇది తందూరి పన్నీర్ అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చూసారు కదా, మన ముందే ఓన్గా చేస్తున్నారనమాట. ఇక్కడ లైవ్ పిజ్జా టైప్ అనమాట. యాక్చువల్లీ స్విగ్గీ కూడా అవైలబుల్ ఉన్నట్టుంది, బట్ కానీ స్ట్రీట్ ఫుడ్లో చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఈ పిజ్జా నచ్చింది. మీరు కూడా స్ట్రీట్ food లవర్సా? ఇలా పిజ్జా తింటే మాత్రం వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. పన్నీర్ పిజ్జా అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. Domino's అలాగే Pizza Hut అలా కాకుండా ఇలా రోడ్ సైడ్ పిజ్జాలు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే బాగుంటుంది, డైజెషన్ కూడా ఫాస్ట్గానే అవుతుంది. బట్ కానీ చీజ్ తక్కువ వేయించుకోండి, ఎందుకంటే చీజ్ ఎక్కువ తినకూడదు కదా. ఎనీవే, ఇక్కడ నేనైతే చీజ్ ఎక్కువ వేయించుకున్నాను. నేను రేర్గా తింటాను అనమాట పిజ్జా. నాకైతే బాగా నచ్చింది. పిజ్జా అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు ఉంటారు. ఎనీవే, ఇలా మన ముందే పిజ్జా అంతా ఓన్గా చేసేసారనమాట. చేసేసిన తర్వాత దీన్ని మిషన్లో పెడతారు. మిషన్లో పెట్టిన తర్వాత చాలా మంచిగా డీప్ ఫ్రై అయింది. చీజ్ మొత్తం మెల్ట్ అయిపోయి మంచిగా ఫ్రై అయింది. చాలా అంటే చాలా బాగుంది. చూసాకైతే చూసారు కదా, ఇలా ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత తీసి చూసారనమాట. ఇలా కట్ చేసి మనకి బాక్స్లో పెట్టి ఇచ్చేస్తారు. అలాగే చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ అయితే నాకు బాగా నచ్చింది. ఎనీవే, మీరు కూడా స్ట్రీట్ food pizza lovers అయితే మాత్రం వీడియోని లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Anyway, thank you for watching. Bye.